Hi friends, welcome to my channel. Kaushiki, Suresh, Dhatri, Kedar, Kachi Buchi, Vyjayanthi, Nishi, Yuvraj, Kamalakar అందరూ కలిసి ఆదిలక్ష్మి పరంధామయ్యల షష్ఠి పూర్తి వేడుకని ఘనంగా చేస్తూ ఉంటారు. ఇక ఆదిలక్ష్మిని పరంధామయ్యని పెళ్లి కూతురు పెళ్లి కొడుకులా రెడీ చేసి తీసుకొచ్చి అక్కడ ఉయ్యాలలో కూర్చోబెడతారు ఫ్యామిలీ మొత్తం. ఇక ఆదిలక్ష్మి పరంధామయ్య ఇద్దరు దండలు మార్చుకుంటారు. అందరూ హ్యాపీగా ఉంటారు. ఇక ఈ హ్యాపీ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకోవడానికి అందరూ ఫ్యామిలీ మొత్తం కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ముందుగా ధాత్రి డ్యాన్స్ చేస్తూ ఆడవాళ్ళని మగవాళ్ళని అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ధాత్రితో పాటు కౌశికి కూడా కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా డ్యాన్స్ చేస్తూ ఉండగా చూడడానికి రెండు కళ్ళు చాలవు, అంత బాగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత కౌశికి సురేష్ కూడా కలిసి కపుల్ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అదే టైంలో పరంధామయ్య కోపంగా అక్కడున్న ఫ్లవర్ వాజ్ని కింద నేలకి కొట్టేస్తాడు. ఏమైంది మామయ్య అని షాకింగ్గా కౌశికి అడుగుతుండగా, నువ్వు నన్ను ముట్టుకోకు అని పరంధామయ్య కౌశికిని తిడుతూ ఉంటాడు. అలా తిట్టేసరికి కౌశికి షాక్ అయిపోతుంది. ఇక మళ్ళీ పరంధామయ్య కౌశికిని నువ్వు నా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపో అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ పరంధామయ్య మాటకి కౌశికి, ధాత్రి, కేదార్, సురేష్ అందరూ షాక్ అవుతూ ఉంటారు. పరంధామయ్య ఎందుకు అలా అన్నాడు? వైజయంతి నిషి వేసిన ప్లాన్ సక్సెస్ అయిందా? పరంధామయ్య మనసులో కౌశికి సురేష్లు కలిసి లేరు కాబట్టి కౌశికి ఎలా నెల తప్పింది అని అనుమానాన్ని వైజయంతి పరంధామయ్య మనసులో కలిగించగలిగిందా? ఆ ప్లాన్ సక్సెస్ అవ్వడం వల్లనే పరంధామయ్య కౌశికిని ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మన్నాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.